కొన్ని కలలు, ఒక స్వప్నం. స్కూటరు మీద దక్షిణ దేశ యాత్ర. రచన దాసరి అమరేంద్ర. ఐదో భాగం. అరక్కోణపు బంధువులు, కంచి కథలు. ఎప్పుడో నెహ్రూ రాశారు, భారతదేశపు వివాహాలు చాలా విలక్షణమైనవి అని. ఆయన అన్నది ఆ వివాహకాండ గురించి, అది బంధువులందరూ కలుసుకునే వేదిక అవడం గురించి. ఏడాదిన్నర క్రితం జరిగిన మా బాబు సన్నీ పెళ్లి ఒకే ఊపులో 20-25 మంది అపరిచితుల్ని అతి సన్నిహిత బంధువుల్ని చేసింది. అటు తమిళనాడును ఇటు ఒరిస్సాను మా వియ్యంకులవారి రాష్ట్రాలు చేసింది. మా కోడలు సురభి వాళ్ల అమ్మగారిది అరక్కోణం, నాన్నగారిది భువనేశ్వర్. ఆయన ఉద్యోగం చేస్తోంది వారణాసిలోని బెనారస్ హిందూ యూనివర్సిటీ వాళ్ల మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా. సురభి ముద్దు పేరు ఆరా. ఆరా వాళ్ళన్నయ్య శక్తి పుట్టి పెరిగింది బెనారస్లోనే. అయినా వాళ్ళిద్దరికీ అటు తండ్రివైపు భువనేశ్వర్, కటక్ చుట్టాలతోనూ, ఇటు తల్లివైపు ఆర్కోణం, చెన్నై చుట్టాలతోనూ సన్నిహిత బాంధవ్యం ఉంది. మావాడి పెళ్ళైన దగ్గర్నుంచి ఒకసారి వెళ్ళి నా అరక్కోణం బంధువులతో కాసేపైనా గడిపి రావాలని బలమైన కోరిక. అది ఆ డిసెంబర్ 31న తీరింది. తిరుత్తణి దాటి అరక్కోణం చేరేసరికి ఉదయం 9. అక్కడి వాళ్లు అందించిన ఆధారాలు పట్టుకుని బిజీ రహదారులు దాటుకుని ఇంటికి చేరేసరికి 9:15. ఆ ఊరు ఆ రోడ్లు కొంచెం తికమక పెట్టినా ఇల్లు సులభంగానే పట్టుకోగలిగాను. అనుకున్న దానికన్నా ఆదరంగా ఆహ్వానించారు మా అరక్కోణం బంధువులు. ఆరావాళ్ల పిన్ని లైలా ఆ ఆహ్వాన బృందంలో ముఖ్యురాలు. ఆవిడ చెన్నైలో రైల్వే ఉద్యోగి, అకౌంట్స్ విభాగంలో అధికారి. రోజూ అరక్కోణం నుంచి చెన్నై వెళ్లి వస్తుంటారు. నే వస్తున్నానని సెలవు పెట్టి ఉండిపోయారు. బోలెడన్ని కబుర్లు చెప్పారావిడ. ఈలోగా వాళ్ల అమ్మగారు, అంటే ఆరావాళ్ల అమ్మమ్మగారు వచ్చి పలకరించారు. సుమారు 80 ఏళ్ల మనిషి ఆవిడ. భర్త అంటే ఆరావాళ్ల తాతయ్య పోయి సుమారు 15 ఏళ్లు. ఆయన వాయుసేనలో పనిచేసి నడివయసులో బయటకు వచ్చి అరక్కోణంలోనే ఉద్యోగాలు వ్యాపారాలు చేశారట. ఆయన పోయాక ఆ కుటుంబానికి ఛాయామాత్రంగానే అయినా ఈ అమ్మమ్మ మూలాధారం.
ఆరుగురు పిల్లల పెద్ద కుటుంబాన్ని నిభాయించారీవిడ. అందులో ఆరావాళ్ల అమ్మగారు సులేఖ అందరికన్నా పెద్ద. ఆవిడ చిన్న చెల్లి ఈనాటి నా హోస్ట్ లైలా. పెద్ద చెల్లి మద్రాసులో ఉంటారు. సులేఖ గారికి ముగ్గురు తమ్ముళ్ళు. పెద్ద తమ్ముడు అరక్కోణంలోనే తమ పాతింట్లోనే ఉంటారు. ఆయన రైల్వే ఉద్యోగే. లైలాలాగా రోజూ మద్రాసు వెళ్లి వస్తూ ఉంటారు. ఇప్పుడే వెళ్ళిపోయాడు బాబు, సెలవు పెట్టడం కుదర్లేదు, 9 దాకా ఎదురుచూసి జస్ట్ వెళ్ళాడు చెప్పింది లైలా. కొంచెంలో ఆయన్ని మిస్ అయ్యానన్నమాట. రెండో తమ్ముడు వెళ్ళిపోయి చాలా ఏళ్లయిందట. అన్నింటికన్నా విషాదం ఈ మధ్యనే మూడో తమ్ముడు, అంటే ఆరుగురిలో ఆఖరి మనిషి హఠాత్తుగా నిష్క్రమించటం. కుటుంబంలోని సులేఖల తరానికి ఆరాల తరానికి వారధి ఈ తమ్ముడు. చురుకైన మనిషి, ఆకర్షణీయమైన రూపం, ఆకట్టుకునే మాట తీరు. అమెరికాలో చాలా ఏళ్లు ఉండి వచ్చాడు. అట్లాంటాలో ఇల్లు కూడా ఉందనుకుంటాను. మా సన్నీ పెళ్లినాటికి కుటుంబంతో సహా గల్ఫ్లో ఉంటున్నాడు. సరిగ్గా ఏడాది క్రితం 2014 ఫిబ్రవరిలో తన మేనకోడలు ఆరావాళ్ల కజిను అయిన అమ్ము పెళ్లి చెన్నైలో జరిగినప్పుడు కలిశాను. కాసేపు మాట్లాడాను. ఏడాది తిరిగేలోగా క్యాన్సర్ బారిన పడటం, మన మధ్య నుంచి అదృశ్యమవడం ఊహాతీతమైన విషాదం అది. ఆ షాకుకు కుటుంబమంతా గురైంది. ఇప్పుడిప్పుడే తేరుకుంటోంది. గత 2 ఏళ్లుగా వీళ్ళందర్నీ కలుస్తూనే ఉన్నాను గాని మొత్తం కుటుంబాన్నంతటినీ ఒకే ఫ్రేములో చూడడానికి లైలాతో గడిపిన ఆ గంటా ఉపయోగపడింది. ఒక స్పష్టమైన అవగాహన వచ్చింది. దాంతోపాటు నాకు మూడో కాఫీ కూడా వచ్చేసింది. బాబు వాళ్ళావిడ తెచ్చిచ్చారు. పాపాకి కాఫీ అంటే ప్రాణం. అరగంటకోసారి కాఫీ ఇవ్వు, పంచదారలేని స్ట్రాంగ్ కాఫీ అని ఆరా వాళ్ల పిన్నికి చెప్పిందట. పెద్దావిడతో కబుర్లలో పడ్డాను. నాకు తమిళం రాదు. ఆవిడ తెలుగు అర్థం చేసుకోగలరు గాని మాట్లాడలేరు. అయినా సంభాషణ సాఫీగా సాగింది. మాట్లాడుకోవడానికి మనం అక్షరభాషే అవసరమనుకుంటాం. నిజమే, అది ముఖ్యమే. కాని దానితోపాటు మనం మరో భాషను మనకు తెలియకుండానే ఉపయోగిస్తూ ఉంటాం. బాడీ లాంగ్వేజ్, హావభావాల భాష అది. ఒక చూపు, ఒక ముఖ కవళిక, ఒక శరీర ప్రకంపన, ఒక చిరునవ్వు, ఒక నిలబడే తీరు, ఒక కరచాలనం, ఇవి అక్షరాల భాష చెప్పలేని ఎన్నో భావాలను వ్యక్తపరచగలవు. దీన్ని నిజానికి హావభావాల భాష అనడం చిన్నమాట అవుతుంది, మనోభాష అనడం పెద్దమాట అవుతుంది. భాష రాని చోట్లకు వెళ్ళినప్పుడు ఈ హావభావాల మహాత్యం బోధపడుతుంది. ఆమెతో సంభాషణ అందుకే చాలా సాఫీగా సాగింది. కడుపు నిండినట్టనిపించింది.
ఈలోగా ఆవిడ బుల్లి మనవడు నిద్రలేచి వచ్చాడు. 2 ఏళ్ల వయసు. ఈలోగా ఇతగాడి అక్కయ్యలు. అంతా కలిసి 4 పిల్లలు వెళ్ళిపోయిన ఆ చిన్న కొడుక్కి. పిల్లల్ని కబుర్లలో పెట్టి స్నేహం కలుపుదామని మంచి ప్రయత్నమే చేశాను. ఫలించలేదు. అతని భార్య కూడా వచ్చి 2 నిమిషాలు కనపడి వెళ్లారు. నా ఈ అరక్కోణం యాత్రకు ఓ ముఖ్య కారణం ఆవిడను పిల్లల్నీ కలిసి బాధను పంచుకోవడం. ఆవిడ పిల్లలు ఇండియాలోనే ఉండాలా, పౌరసత్వమో గ్రీన్ కార్డో ఉన్న అమెరికా వెళ్ళిపోవాలా అన్నది ఆ సమయంలో ఆ కుటుంబంలో నడుస్తోన్న చర్చ. నా సలహా అడగకపోయినా చొరవ తీసుకుని అమెరికా వెళ్లమని ఆమెకు చెప్పాను. అరక్కోణం నుంచి కంచి అంతా కలిసి 30 కిలోమీటర్లు. 2 గంటలు బంధువులతో గడిపి ఎర్లీగా లంచ్ ముగించి 11:30కు ఇల్లు వదిలిపెట్టిన నేను గంటసేపటికల్లా కంచి చేరిపోయాను. చిన్నప్పుడు కథలు వినకుండా ఉంటేనూ, పెద్దయ్యాక రాయకుండా ఉంటేనూ నాకు కంచి గురించి అంత పట్టు ఉండేది కాదేమో. కంచికి చేరిన కథలన్నింటినీ ఒకసారి పలకరించి రావాలన్న నా కల వయస్సు కనీసం 50 ఏళ్లు. ఆ మాట ఎలా ఉన్నా దక్షిణ భారతదేశంలో చరిత్రపరంగానూ, సంస్కృతిపరంగానూ, మతపరంగానూ ఓ విలక్షణ స్థానమున్న కంచిని చూసిరావాలన్నది నాకున్న ఒక బలమైన కోరిక. ఊళ్ళోకి వెళ్ళాక ముఖ్యమైన పని గుర్తొచ్చింది. నిన్న రాత్రి కాలూరులో తాత్కాలిక రిపేర్లు జరిగాయే గాని అప్పటికప్పుడు వేసిన అతుకుల ట్యూబు స్థానంలో కొత్త ట్యూబు వేయించుకోవడం అత్యవసరం కదా. దానికోసం అరక్కోణంలోనూ దారి పొడవునా అర్ధమనస్కంగా వెతికిన మాట నిజమే కాని ఆ పని కంచిలో జరగవలసి ఉంది. సులువుగానే మెకానిక్ దొరికాడు. హఫీజ్ అతని పేరు. సత్తార్ అతని అనుచరుడు. నా ప్రయాణం గురించి అడిగి చెప్పించుకుని ఉత్సాహం చూపించారు. ఒక్క అరగంట ఆగండి సార్, పక్కన ఎంఆర్ఎఫ్ వాళ్ల దుకాణం ఉంది, నాణ్యమైన టైరు తెచ్చి మార్చేస్తాం అన్నారు. నేను ఆగవలసిన అవసరం లేదని, వాళ్లు చేసే పనిని పర్యవేక్షించవలసిన అవసరం అసలే లేదని, తొందరేం లేకుండా పని ముగించమని చెప్పి ఒప్పించి గుడుల వైపుకు దారితీశాను. అన్నట్టు వీళ్లతో నాది పదాల భాషే, హిందీ ఉర్దూల మేలు కలయిక. ఏదో మా పెద్దమ్మ వాళ్ళింటికి వెళ్ళాలి అని అడిగినట్లు కామాక్షి మందిరం ఎక్కడా అని వాకబు మొదలెట్టాను. సమాధానాలు లేవు. ఎవరో ఓ పెద్దాయన నా వాలకం కనిపెట్టి జాలిపడి, ఏదో మధురలో మీనాక్షి గుడిలాగా ఇక్కడ కామాక్షి గుడి ఉంటుందనుకుంటున్నట్లున్నావు. నువ్వు వెళ్ళవలసింది ఏకాంబరేశ్వర మందిరానికి, అక్కడ కామాక్షి కూడా కొలువై ఉంది అని తమిళంలో వివరించాడు. కనీసం నాకు అలా అర్థమైంది. కాని యాత్ర ముగిసి ఇంటికి చేరిన తర్వాత వివరాలు పరిశీలిస్తే ఆనాటి నా అవగాహన తప్పని, కామాక్షి ఆలయం మరో కిలోమీటరు దూరాన ఉందని బోధపడింది.
ప్రాథమిక అవగాహన లేకుండా అలాంటి ముఖ్యమైన ప్రదేశానికి వెళ్లడం క్షమించరాని పొరపాటే. ఆ ఏకాంబరేశ్వర మందిరం అక్కడికి మైలు దూరాన ఉంది. కొంచెం ఎండ ఇబ్బంది పెడుతున్నా ఊరితో పరిచయం కలుగుతుందనే ఆలోచనతో నడక సాగించాను. వీపున ఉన్న బ్యాక్ ప్యాక్ను, హెల్మెట్ను కూడా హఫీజ్కు అప్పజెప్పాను. చాలా పెద్ద ప్రాంగణమది. శ్రీరంగం, చిదంబరం గుర్తొచ్చాయి. కాని టైమింగుల సమస్య మళ్ళా నన్ను వెంటాడింది. 11ంటికి గుడి తలుపులు మూస్తారట. 3ంటికి గాబోలు మళ్ళా తెరుస్తారట. గర్భగుడిలోకి వెళ్ళి తీరాలనే పట్టుదల, అవసరం లేవుగాబట్టి పెద్దగా బాధపడలేదు. 6వ శతాబ్దంలో కట్టిన గుడి అది. మహాబలిపురం సమకాలీనమన్నమాట. పంచభూతాల పునాదుల మీద నిర్మించిన శివాలయాల్లో ఇది భూమికి ప్రతీకగా నిర్మించినదట. చిదంబరం ఆకాశానికి, అరుణాచలం అగ్నికి, కాళహస్తి వాయువుకి, తిరుచి దగ్గర తిరువనైక్కావల్ మందిరం జలానికి అంకితమట. గోపురం మీద, గుడిమీద అపార శిల్ప సంపద. తలుపులు మూసి ఉన్న గుడి ఆవరణలో తిరుగాడే అవకాశం. ఇంకా బోలెడు గుడులున్నాయి ఊళ్ళో. సహృదయులు సలహా ఇస్తున్నా పట్టించుకోకుండా ఉన్న సమయమంతా ఆ గుడి దగ్గరే గడిపాను. పనిలో పనిగా విలక్షణ కథకులు, శ్రీకాకుళం కథానిలయంలో కార్యకర్త అయిన వివనమూర్తికి ఫోన్ చేసి, మీరేదో కథలన్నింటినీ కథానిలయం వైపు మళ్లించే యజ్ఞంలో ఉన్నారు, అది తగని పని. అవి చేరవలసింది ఇప్పుడు నేను మాట్లాడుతున్న కంచికి. కనీసం ఇక్కడ కథానిలయం బ్రాంచ్ అయినా తెరిచి నన్ను కార్యకర్తగా నియమించండి అని చితుర్లాడాను. తిరిగి వెళ్లేసరికి బండి సిద్ధంగా ఉంది. కాస్త బ్రేకులు గట్రా చెక్ చేయగలవా అన్నాను. చేశాడు. బిగి సడలిన బ్రేకును కాస్త బిగించాడు. గంట 2 అయింది. కంచి నుంచి చెన్నై 80 కిలోమీటర్లు. మహా అయితే 2.5 గంటలు. ప్రయాణం మొదలెట్టాను. మంచి రాజమార్గం. సుతారంగా సువేగంగా సాగిపోతున్నాయి వాహనాలు. నాది మాత్రం మార్జిన్ నడక గదా. ఆ 6 అడుగుల మార్జిన్లో 50కి దాటని వేగంతో నేను, నా యాక్టివా. గంట గడిచేలోగానే శ్రీపరుంపుదూర్ వచ్చింది. రాజీవ్ గాంధీతో ముడిపడిన ప్రదేశం, రామానుజుని జన్మస్థలం, చెన్నైకి చెందిన పరిశ్రమలు కొన్నింటికి వేదిక. అంతకు ముందు చూసిన ప్రదేశమే అయినా రాజీవ్ గాంధీ మెమోరియల్ ప్రాంగణంలో మళ్లా కాసేపు గడపాలనిపించింది. వెళ్ళాను. అనుకోని సమస్య ఎదురైంది. సిఆర్పిఎఫ్ వాళ్లు అక్కడ కాపలాదారులు. అంతా మహాపకడ్బందీగా ఉంది. శరీరమంతా తడిమి చూడటం. అది సరే, నా హెల్మెట్టు, బ్యాక్ బ్యాగ్ కుదరవన్నారు. బ్రతిమేలాను. ఊహూ అన్నారు. పోనీ అవి అట్టే పెట్టేందుకు ఏమన్నా స్థలముందా అంటే అదీ లేదు. చివరికి ఓ జవాన్ కరుణించి తన దగ్గర పెట్టుకున్నాడు నా సామాను. కళాత్మకంగా ఉందో లేదో చెప్పే శక్తి నాకు లేదుగాని ఆ విశాల ప్రాంగణం ఒక విధమైన ధీర గంభీర విషాద వాతావరణాన్ని సృష్టించడంలో సఫలమైందన్నమాట నిజం.
అతి చక్కని కాలిబాటలు, అటూ ఇటూ 20-25 ఏళ్ల వయసు ఉన్న చెట్లు, కేంద్రబిందువు దగ్గర అతి ఎత్తైన రాతి స్తంభాలు, వాటి చిట్ట చివర విలక్షణ శిల్ప విన్యాసాలు. వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి ఏదో రోమన్ కలోసియంలో తిరుగాడుతున్న భావన. నా ప్రణాళికలో లేకపోయినా అక్కడ ఆగినందుకు నన్ను నేనే అభినందించుకుని సిఆర్పిఎఫ్ జవాన్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పి అరగంటలో మళ్ళా రహదారి ఎక్కాను. దారిలో ఒకచోట నల్లటి రక్తపు మడుగు. ఏదైనా జంతువులదా, ఎవరైనా మనిషిదా తెలియలేదు. ఊళ్ళంతా జలదరింపు, క్షణకాలపు వైరాగ్యం. 4 గంటలకల్లా చెన్నై శివార్లకు చేరుకున్నాను. నేను వెళ్లవలసిన అశోక్ నగర్ గురించి అవగాహన ఉంది. ఊళ్ళో కారు, బైకులు నడిపిన అనుభవమూ ఉంది. అయినా చేరడానికి గంటన్నర పట్టేసింది. సరైన మార్గం కనుక్కొని వాహనాల మధ్యగా ఈదుతూ, ట్రాఫిక్ నిబంధనలు నిషేధాల మీద ఒక కన్ను వేసి ఉంచుతూ, దారి తప్పే పొరపాటు జరగకుండా జాగ్రత్త పడుతూ, ఒకటికి రెండుసార్లు అడిగి నిర్ధారించుకుని ముందుకు సాగుతూ, శారీరకంగా మానసికంగా అలసి సొలసి మా కంపెనీ వారి గెస్ట్ హౌస్ చేరుకునేసరికి 5:30.